కాకినాడ జిల్లా పోలీసు కార్యాలయంలో ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియా సమావేశం. కాకినాడ జిల్లా పరిధిలో కాకినాడ, ఇంద్రపాలెం, తిమ్మాపురం, సామర్లకోట, పెద్దాపురం పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన సుమారు ఇరవై ఒక్క దొంగతనం కేసుల్లో ఉన్న నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్పీ విక్రాంత పాటిల్ తెలిపారు. నిందితుల వద్ద నుండి దొంగిలించిన సొత్తును రికవరీ చేసిన సొత్తు సుమారు ఒక కోటి నలభై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేలు ఉంటుందని ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ రాత్రి సమయాల్లో దొంగతనాలకు పాల్పడేవారని, వీరిపై ఇరవై ఒక్క కేసుల్లో నమోదై ఉన్నాయని, కాకినాడ రూరల్ పాత గైగోలుపాడుకు చెందిన టెకుమూడి శ్రీకాంత్, రాజేంద్ర నగర్కు చెందిన వల్లి లక్ష్మణ్ కుమార్లు ప్రధాన నిందితులు అని తెలిపారు. ప్రజలు ఎక్కడికైనా ఊరు ప్రయాణాలు ఉన్న సమయంలో చుట్టూ ప్రక్కల వారికి, సమీప పోలీస్ వారికి సమాచారం అందించాలని సూచించారు.
నమస్కారం అండి. ఆ, గత కొన్ని నెలలుగా నెలల్లో ఆ, కాకినాడ టౌన్లో పర్టిక్యులర్లీ నైట్ టైం కొన్ని దొంగతనాలు రిపోర్ట్ అయినాయి. ఆ, ఒకటి రెండు కేసులో more than thirty lakhs property పోయే కేసులు కూడా నమోదైనాయి. ఈ నేపథ్యంలో ఆ, మనం ఒక స్పెషల్ టీమ్ని కాన్స్టిట్యూట్ చేశాము. సిసిఎస్, లోకల్ పోలీస్, మన IT core, వీళ్ళందరినీ కలిపి ఒక special team, we constituted a special team. So ఈ టీమ్ కంటిన్యూస్లీ ఇన్వెస్టిగేషన్ చేస్తూ వెళ్ళి ఆ, ఇద్దరు ఆ, దొంగల్ని పట్టుకున్నారు. సీసీటీవీ అనాలిసిస్ బేస్ చేసుకొని ఆ, ఇద్దరు దొంగల్ని పట్టుకున్నారు. ఒకటి ఒకడు పాత నేరస్తుడు, ఇంకొకడు ఇప్పుడు దాకా ఆ, ఒకసారి కూడా అరెస్ట్ కాలేదు. సో ఆ ఇద్దరిని, టేకుముడి శ్రీకాంత్, వల్లి లక్ష్మణ్ కుమార్, ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళని ఇంట్రోగేట్ చేస్తే ఆ, వాళ్ళు కొన్ని ఆ, సంవత్సరం నుంచి, అంటే ఒక టూ ఇయర్స్ నుంచి ఇదే పనులు ఉన్నట్టు ఒప్పుకున్నారు. అదే భాగంగా వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు కొంతమంది మధ్యవర్తి ద్వారా ఆ దొంగిలించిన ప్రాపర్టీ ఏముందో ఆ, వేరే చోట ఆ, ఆ, విక్రయిస్తే ఆ మధ్యవర్తిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ ద్వారా ఇంకా కొంత ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. సో టోటల్ ఈ ఇద్దరు కలిసి లాస్ట్ ఒక ఆల్మోస్ట్ వన్ ఇయర్లో దాదాపు ఇరవై ఒక్క నేరం ఆ, నేరాలు ఆ, చేసినట్టు ఆ, ఒప్పుకున్నారు. సో ఆ- ఆ దగ్గర నుంచి ఆల్మోస్ట్ తొంభై నాలుగు లక్షల ఆ, డెబ్బై వేలు property worth gold, silver seize చేయడం జరిగింది. సో ఈ ఇరవై ఒక్క కేసులో almost one point four four crores worth property loss అయితే మన దాంట్లో ninety four lakhs seventy thousand worth property seize చేయగలిగాము. So I would like to congratulate all our special team members.